Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనము. వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు తన ప్రజలకు ఆనందము, సంతోషము, సమృద్ధి, విముక్తి అను ఆశీర్వాదములను అనుగ్రహించునని యెషయా ప్రవక్త ద్వారా ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఇప్పటి వరకు నీ జీవితమును నీవు నిట్టూర్పుతో దుఃఖముతో వెళ్ళబుచ్చావా? అయితే రానయ్యున్న కాలంలో నీవు ఆనందకరమైన జీవితమును నీవు జీవించాలి. అలా జీవించాలి అంటే నీ పాత జీవితమును, జ్ఞాపకాలను, అలవాట్లను, నీ జీవితంలో వైఫల్యమును సమస్తమును మర్చిపోయి నీవు వాటన్నిటి నుంచి విడుదలనిచ్చే దేవుని మీద నీవు ఆనుకోవాలి. ఆయనను నీవు ఆశ్రయించాలి. ఎప్పుడైతే నీవు ఆయన మీద ఆనుకొని ఆయనను ఆశ్రయిస్తావో ఆయన నీకు రానయ్యున్న కాలంలో మహా ఆనందదాయకమైన జీవితమును నీకు అనుగ్రహిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీ జీవితంలో దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవాలంటే నీవు సంతోషముతో ఆనందముతో నీవు జీవించాలి అంటే మొదటిగా నీవు దేవుని యందు విశ్వాసముంచాలి. ఆయనే నా జీవితం నుంచి ఈ దుఃఖాన్ని, ఈ శ్రమను, ఈ నష్టాన్ని, ఈ కష్టమును తొలగించేవాడని నీవు ఆయన యందు విశ్వాసముంచి ఆయనను నమ్మి నీవు విశ్వాసముంచాలని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే విమోచింపబడవలెను. మనము చేసిన అపరాధములను బట్టి, పాపములను బట్టి మన జీవితంలో దుఃఖము, నిట్టూర్పు ఎదురైనప్పుడు మనము వాటి విషయమై మనము వాటిని విడిచిపెట్టి మనము పాపముల విషయమై విమోచింపబడినప్పుడు మన జీవితం నుంచి దుఃఖము, నిట్టూర్పు అనేవి ఎగిరిపోతాయంట. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆయన సన్నిధిని ఆశ్రయించవలెను. దేవుని సన్నిధానమును మనం ఆశ్రయించినప్పుడు ఆయన సన్నిధిలో నిత్య సుఖములు, సంతోషములు ఉన్నాయి కాబట్టి మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వేదన, శోధన, దుఃఖము కూడా దూరం అవుతాయని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ప్రార్థన చేయవలెను. మనము కలిగి ఉన్న కష్టం విషయంలో, ఆ దుఃఖము విషయంలో, ఆ నిట్టూర్పు విషయంలో మనము దేవుని పాదాలను పట్టుకొని మనము వేడుకొనినప్పుడు, ఆయనను అర్థించినప్పుడు, ఆయనకు మొర్ర పెట్టినప్పుడు మన జీవితంలో నిత్యము సుఖములు, సంతోషములు కలుగుతాయని, దుఃఖము, నిట్టూర్పు అనేవి దూరముగా ఉంటాయని దేవుని యొక్క వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. ఐదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఉపవాసం ఉండవలెను.
మనం ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు మన జీవితంలో గొప్ప విజయాలను, గొప్ప కార్యములను మనము చూస్తామని ఈ యొక్క వాక్యము ద్వారా తెలుసుకునే వారముగా ఉన్నాము. ఆరవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి స్తుతించవలెను. మనకు సంతోషము వచ్చినప్పుడు దేవుణ్ణి స్తుతించుట కాదు, కానీ మనము కలిగి ఉన్న ఆ దుఃఖములో కూడా దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవుడు మనము చేసే ఆ స్తుతుల పైన ఆయన ఆసీనుడై ఉండి మన జీవితంలో కలిగిన ప్రతి విధమైన దుఃఖము నుంచి మనకు విడుదల అనుగ్రహిస్తాడు. ఏడవదిగా మనం ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యమును ధ్యానించాలి. ఆయన వాక్యము చాలా జీవము గలది కాబట్టి ఆ వాక్యమే మనల్ని ప్రతి ఒక్క బాధ నుంచి విడుదల అనుగ్రహిస్తుంది. కాబట్టి దేవుని వాక్యమును మనము ధ్యానించినప్పుడు ఏ విధముగా మనము కలిగి ఉన్న ఇబ్బందుల నుంచి బయటకు రావాలో దాని యొక్క సొల్యూషన్ని దేవుడు మనకు ఆ యొక్క వాక్యము ద్వారా ఇచ్చేవాడుగా ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, అలనాడు తన ప్రజలైన ఇజ్రాయేలీలకు ఆనందము, సంతోషము, సమృద్ధి అనే ఆశీర్వాదములను అనుగ్రహిస్తానని దేవుడు ఏ విధముగా అయితే యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడో, ఇది నాన్న నీతో కూడా ఆయన సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీ జీవితంలో ఉన్న దుఃఖాన్ని, నిట్టూర్పును తీసివేయాలంటే మొదటిగా నీవు నీ పాత జీవితమును, ఆ యొక్క జ్ఞాపకాలను, ఆ యొక్క అలవాట్లను నీవు సమస్తమును మర్చిపోయి వాటన్నిటి నుంచి విడుదలనిచ్చే దేవుని మీద నీవు ఆనుకునేటప్పుడు, ఆయన ఆశ్రయించినప్పుడు, ఆయన యందు నీవు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన పాదాల చెంత నీవు చేరినప్పుడు దేవుడు నీకు నీ యొక్క జీవితంలో ఉన్న దుఃఖాన్ని, నిట్టూర్పును, ప్రతి ఒక్క సమస్యను తీసివేసి నీకు రానయున్న కాలంలో మహా ఆనందకరమైన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకునేలాగన పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఆయన కృపను తోడుగా ఉంచునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభా. ఇది నాన్న తండ్రి, మా జీవితంలో ఉన్న దుఃఖమును, నిట్టూర్పును ప్రభ ఎగిరిపోవాలంటే మేము ఏ విధముగా తండ్రి అయా జీవించాలో ప్రభ, నువ్వు మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రములు ప్రభ. అయా నీ యందు విశ్వాసముంచి ప్రభ మా పాపముల విషయమై తండ్రి మేము పశ్చాత్తాపపడి వాటిని విడిచిపెట్టడానికి నీ సన్నిధానమును ఆశ్రయించి తండ్రి ప్రార్థించే వారంగా ఉండడానికి సహాయము దయచేయమని అడుగుచూ ఉన్నాను తండ్రి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరచండి ప్రభువా. అయా నిన్ను స్తుతించి ఆరాధించి మహిమపరిచే వారంగా ఉండడానికి సహాయము దయచేయమని చిన్ని ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.